అందరికీ నమస్కారం. వ్యాసుడే కులమందు వాసిగా జన్మించే, విదురుడే కులమందు వృద్ధి పొందే, కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే, నావశిష్ఠుండెందు నవతరించే, నింపుగా వాల్మీకి ఏ కులంబున బుట్టే, గుహుడను పుణ్యుడే కులమువాడు, శ్రీశుకుడెచ్చట జలగి జన్మించెను, శబరి ఏ కులమందు జన్మమొందే. తేటగీతి. నీ కులంబున వీరందరిచ్చినారు, నీ కృపాపాత్రులకు జాతి నీతులేలా, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, వేదాల్ని పురాణాల్ని నేర్చుకుని సంస్కృతంలోకి భారతాన్ని రాసిన వ్యాసుడైనా సరే, లేదంటే అన్ని శాస్త్రాల్ని నేర్చుకున్న విదురుడైనా సరే, అలాగే ఎన్నో ధనుర్విద్యల్ని నేర్చుకున్నటువంటి కర్ణుడైనా సరే, లేదంటే రామాయణాన్ని రాచి రాసి చరిత్రలోనే నిలిచినటువంటి వాల్మీకి మహర్షి అయినా సరే, అలాగే గుహుడైనా సరే, అదేవిధంగా శ్రీశుకుడు అన్న అని పిలువబడే నీ భక్తుడైనా సరే, అలాగే దేవుడికే ఎంగిలి తినిపించిన ఎంగిలి పళ్ళను పెట్టిన శబరైనా సరే, వీళ్ళందరూ
ఏ కులంలో పుట్టినప్పటికీ.
నీ భక్తులయ్యారు. నీకు సదా సేవ చేసుకుంటూ నీకు భక్తులుగా వాళ్ళు కీర్తి ప్రతిష్టలు పొంది లోకంలో నిలిచారు. అంటే నీ భక్తులు అవ్వడానికి కులాలు, ఎంత ఎంత మంచి కులంలో పుట్టారు అనేవి సంబంధం ఉండవు. ఎప్పుడూ కూడా నీ భక్తిగా నీ యందే మనసు ఉంచి నిన్ను ప్రార్థిస్తూ ఉంటే చాలు. అలా ఉన్న నన్ను కూడా నీ భక్తుల్లో ఒకటిగా చేర్చుకో. ఇది ఈ పద్యం యొక్క భావం.